అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఢిల్లీ ఎన్నికల ఫలితాలు కొన్ని రాజకీయ పార్టీలకి చెప్పు దెబ్బ, ఇందులో ఏ మాత్రం సందేహం లేదు. ఎగ్జాంపుల్గా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూద్దాం. వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. ఈరోజు ఆ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే, మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, ఒక్కడిని కూడా వదిలిపెట్టం, మీరు ఏ మూల దాక్కున్నా కానీ ఇతికి పట్టి మరీ జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి చిత్రహింసలకు గురి చేస్తాం. అధికారులను కూడా బెదిరిస్తున్నారు. ఇప్పుడే నేను విడదల రజనీ గారి ప్రెస్ మీట్ కూడా చూశాను. ఆవిడ కూడా ఏలు చూపిస్తూ హెచ్చరిస్తుంది. అంటే వీళ్ళ దృష్టిలో ప్రజలు పిచ్చోళ్ళ? అంటే మీరు మీరు కక్ష సాధింపు చర్యల కోసం మీకు ఓటేస్తారా? మీరు ఏం అభివృద్ధి చేస్తున్నారు, ప్రజల పక్షాన్ని నిలబడి ఏం పోరాటం చేస్తున్నారు అనేది ఆలోచిస్తారు. కానీ మేము కక్ష సాధింపు కోసమే అధికారంలోకి వస్తామని అంటే మీకు ఓటు వేయడానికి ఏమన్నా ప్రజలు పిచ్చోళ్ళ? గతంలో మీరు ఏం చేశారు? ఐదేళ్ల పాటు విధ్వంసం క్రియేట్ చేసినారు. ఇక్కడ ప్రతిపక్ష నాయకుల్ని గొంతు నొక్కడానికి ప్రయత్నించారు, గృహ నిర్బంధం చేశారు, అర్ధరాత్రి అరెస్టు చేశారు. ఆ రోజు సామాన్య ప్రజలు కూడా వాళ్ళని ఎందుకండి మేము ఓడించాం కదా, మీ పరిపాలన మీరు చేయండి అంటే మీరు వ్యక్తిగత కక్ష సాధింపు చర్యలకు వెళ్ళారు. తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని భూస్థాపితం చేయాలని చూశారు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించారు. దాని ఫలితమే మీకు పదకొండు స్థానాలు. ఇప్పుడు ఢిల్లీలో kejriwal పరిస్థితి కూడా అంతే. ఆయన మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యాడు. సరే, బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ప్రజల్ని ఆయన న్యాయం అడగాలి. నన్ను పలానా కారణాలతో అక్రమంగా అరెస్ట్ చేశారు, నేను ఈ తప్పు చేయలేదు, దయచేసి ధర్మాన్ని గెలిపించండి, న్యాయాన్ని కాపాడండి అని ఆయన ప్రజల్ని కొంచెం వేడుకొని ఉంటే ప్రజల సింపతితో ఆయనకు ఓటేసేవాళ్ళు. కానీ ఏం చేశాడు ఆయన? అగ్రెసివ్ పాలిటిక్స్ చేయడానికి ప్రయత్నించాడు, సవాల్ చేశాడు. బీజేపీ మీద మొదటి నుంచి వ్యతిరేకత ఆయన, మనమేం కాదనట్లేదు. అయితే ఒంటరి పోరాటం, అక్కడ కాంగ్రెస్ బలం ఉంది, కానీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకోలేదు, ఒంటరిగా పోరాటం చేయడానికి ప్రయత్నించినాడు. నానా రకాలుగా హంగామా చేశాడు, ప్రజల్ని రెచ్చగొట్టాడు, ప్రజల గడప దగ్గరికల్లా వెళ్ళాడు. అయితే ఇక్కడ అందరూ గమనించాల్సినటువంటి విషయం ఇంకోటి ఉందండి. ప్రజలు రాజకీయాలని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకుంటారండి. మితిమీరిన రాజకీయం చేస్తే వాడి వల్ల తలనొప్పి అనే ఒక అభిప్రాయానికి వచ్చారనుకోండి, ఇంకా వాడి పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారే ఎగ్జాంపుల్గా చెప్తాను. ప్రతి నిత్యం గొడవ, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సింపతి ఉండింది కాబట్టి ఏదో ఆ రోజు నమ్మారు. అయితే ఆయన్ని నమ్మినంత మాత్రాన మొదటిసారే నమ్మి అధికారాన్ని ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. అనుభవానికి ఆలోచించి చంద్రబాబు నాయుడు గారినే ఆ రోజు ఎన్నుకున్నారు. తర్వాత ఏదో చేస్తాడంట చూద్దాం, ఏదో జరిగిపోతుందంట, ఈడేదో వచ్చి బాగు చేస్తాడంట అని అవకాశం ఇచ్చారు. కానీ ఏం చేశాడు? గడప దాకా వచ్చేసింది రాజకీయం, మన ఇంటి తలుపు తట్టేసింది రాజకీయం. ప్రతి నిత్యం బూతులు, అరెస్టులు, గొడవలు, కొట్లాటలు. ఇది సామాన్య ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇంకోటి ఏంటంటే విసుగు పుట్టిపోతారు. ఏంట్రా ఇది, నిద్ర లేస్తే వాడిని వీడు కొట్టడం, వీడిని వాడిని కొట్టడం, వీడు వాడిని తిట్టడం, ఏంట్రా ఈ దరిద్రపు రాజకీయాలు, కొంచెం ప్రశాంతంగా ఉన్నాం. ఆ ఆలోచన ఫలితమే మొన్న ఆయన భూస్థాపితం అయింది. ఇప్పుడు kejriwal పరిస్థితి కూడా అంతే, రేపు బీఆర్ఎస్ పరిస్థితి కూడా అంతే. పక్కన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి కూడా అంతే. వాళ్ళు గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నారు అనే విధానం మీద ముందుకెళ్ళాలి. అంతేగాని నేను తొడగొడతాను, మీసం మేలేస్తాను, నేను ఒక్క మగాణ్ణి, దమ్ముంటే రా తేల్చుకుందాం, ఇదంతా ఏంది? వీధి కుక్కలు చేసే పోరాటం. రాత్రిపూట ఈదుల్లో గలీజ్ చేస్తూ ఉంటాయి, అరుచుకుంటూ ఉంటాయి. అవి ఎందుకు అరుస్తాయో మనకు అర్థం కాదు. వాటిని తరిమినా పోవు, కొద్దిసేపు గమ్ముకుంటాయి, మళ్ళీ కొట్టుకుంటూ ఉంటాయి. ఇవి మనకి ఎంత ఇసుగు పుడుతుంది, ఎంత వేజారిపోతాం. ఇంకా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి దేవుడు అంటే భక్తి ఉంటుంది, హిందువో ముస్లిమో క్రిస్టియనో అనుకుందాం. మన ఇంటి పక్కన ఒక టెంపుల్ ఉంది. ఏదో పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట పాటలు వేస్తే మనం సంతోషపడతాం. ఆ బాగుందిరా, హాయిగా ఉంది, పొద్దున్నే సుప్రభాతం పెట్టాడు, సాయంత్రం ఏదో నాలుగు పాటలు పెట్టాడు, విన్నాము అంతే, బాగానే ఉంటుంది. పొద్దులొస్తామో మైక్ సౌండ్ పెట్టి వాయించి నొక్కుతున్నారు అనుకోండి, ఏం చేస్తాం మనం? కంప్లైంట్ చేస్తాం వెళ్ళి. ఎంత భక్తులైనా కావచ్చు మనం, ఎంత భక్తి అయినా ఉండొచ్చు. అరే ఏంటి పెద్ద నాన్ సెన్స్ ఇది, పెద్ద న్యూసెన్స్ ఇది, మీరు దయచేసి ఆ మైక్ సెట్ ఆపేసేయండి, పొద్దున ఒక అరగంట పెట్టుకోండి అంతే చాలు అని చెప్తాం. ఈ రాజకీయ పార్టీల పరిస్థితి కూడా ఇంతేనండి. చెవులో జోరీగా, చెప్పులో రాయి, రోడ్లో రాజకీయ పార్టీ. ఈ మూడింటిని జనాలు భరించలేరు, ఎప్పటికీ భరించలేరు. ఈ వైఎస్ఆర్సీపీ కూడా కయ్యానికి కాలు దవ్వుతున్నారు. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ చేసింది కూడా కయ్యానికి కాలు దవ్వటమే. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ చేస్తుంది కూడా కయ్యానికి కాలు దవ్వటమే. సమయం సందర్భం లేదు. ప్రజలు ఏ ఆలోచన విధానంతో ఉన్నారా అనేది చూడరు. ఏంటండి మీరు వస్తే అంత చూసేది ఏంది? దీన్ని ప్రజలు ఎలా ఆమోదిస్తారు చెప్పండి?
ఏ విధంగా దీనికి మీకు సహకరిస్తారు? మేము ఫలానా చేస్తాం, ఫలానా దాంట్లో అవినీతి జరుగుతుంది, ఫలానాది చేయాలనుకుంటున్నాం మేము, మేము అధికారంలోకి వస్తే మీకు ఈ విధమైనటువంటి పాలసీలు తీసుకొస్తాం, ఇది చెప్పండి. అంతేగాని నిత్యం ఏంటిది దరిద్రం కాకపోతే. అందుకే ఢిల్లీ ప్రజలు ఆ విధమైనటువంటి ఫలితాన్ని ఇచ్చారు. వాస్తవంగా చెప్పాలంటే అక్కడ kejriwal గెలవాలి, కానీ విసుగు పుట్టిపోయింది ఆ రాష్ట్ర ప్రజలకి. దేంట్రా నిత్యం దరిద్రం, ఇది ఎవడు చూస్తూ ఉంటాడు, ఈ దరిద్రాన్ని ఎవడు భరిస్తారని చెప్పి వాళ్ళని పక్కన పెట్టారు, బీజేపీకి అధికారాన్ని ఇచ్చారు. దీన్ని బట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీ కానీ అక్కడ బీఆర్ఎస్ కానీ ఇంకేదన్నా ఇలాంటి పార్టీలు ఉంటే వీళ్ళందరూ ఆలోచించి తగిన విధంగా వాళ్ళ పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. వైఎస్ఆర్సీపీని అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు నమ్మే పరిస్థితిలో ఇప్పుడైతే లేరు. ఇంకొక ముప్పై ఏళ్ళ తర్వాత ఏమన్నా జగన్మోహన్ రెడ్డి స్పీడ్ తగ్గిపోయింది, వయసు అయిపోయింది అని అనుకున్న రోజు ఏదైనా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు బలహీనంగా ఉన్న చోట ఏదన్నా అక్కడ వైఎస్ఆర్సీ అభ్యర్థులను గెలిపిస్తారేమో, కానీ వాళ్ళ అధికారం అనేది మాత్రం కల్లా. ఎందుకంటే ప్రజలు విసుగు పుట్టిపోతారు. ఆ విషయాన్ని ఆ పార్టీలు అర్థం చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.